శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు మనకు అందించిన కలియుగ భగవద్గీతలోని ప్రత్యేక కాలజ్ఞానం. దిక్కుల గోలయుగలుగును అక్కులలో దిగులు నొందు అద్భుతములు, ఏ దిక్కుల చూచిన రక్కసి చిక్కులు వలపాటు నొందు సిడినుడువులచే, సత్కుల గౌరవమనుగును యత్కించిత్ పుణ్యభూమి ఎక్కడగలదో, సత్కమలాప్తుని ఛాయను సత్కర్మటులెందు బోవా సాగిరొదాత్రిన్ అన్నారు. అనగా ఈ జ్ఞానవాక్యంతో శ్రీమద్ విరాట్ విశ్వగురు వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు మనకు అందించిన సత్య సందేశం ఏమంటే, ప్రపంచవ్యాప్తంగా అష్టదిక్కులలో ఏ దిక్కులో చూసినా ఆ దిక్కుల్లో ఎక్కడ చూసినా గోలగోలగా గందరగోళంగానే ఉంటుంది. ఎన్నో కని విని ఎరుగని అద్భుతాలు జరుగుతుంటాయి. ప్రజలందరూ దిగులుతోనే దిక్కుతోచని స్థితిలోనే ఉంటారు. ఎన్ని ఆస్తులున్నా ఎంత సంపద ఉన్నా ఏ సమయములో ఏమి జరుగుతుందో తెలియని అయోమయములో ఉంటారు. ఏ దిక్కుల్లో చూసినా రాక్షసులను తలపించే రాకాసి మూకల స్వైర విహారమే కనబడుతుంది. అన్ని రకాల సమస్యలే కనబడుతుంటాయి, వినబడుతుంటాయి, జరుగుతుంటాయి. చెప్పుడు మాటలతో తప్పుడు చూపులతో మంచికి మంచితనానికి గుర్తింపు ఉండదు, గౌరవం ఉండదు. మంచివారిని గౌరవించేవారుండరు, ఆదరించేవారుండరు. మంచితనానికి సత్యానికి మనుగడ లేదని వదిలిపెడితే గోతిలో పడతారు. మంచితనానికి భగవంతుని దగ్గర మాత్రమే గుర్తింపు ఉంటుంది కానీ కలిమాయ మనుషుల మధ్య ఉండదు. మంచితనం అనేదే పూర్తిగా రూపుమాసిపోతుంది. ఎక్కడ చూసినా పాపాత్ములు వారు సంచరిస్తున్న భూమి ఉంటుంది కానీ పుణ్యాత్ములు నివసించే భూమి కానీ సంచరించే స్థలం కానీ ఉండదు. పాపాత్ములు ఎప్పుడైనా శిక్ష అనుభవించక తప్పదు. ఇక్కడ తప్పించుకున్న యమధర్మరాజు ముందు శిక్ష తప్పదు. పుణ్యాత్ములకు సూర్య భగవానుని నీడలో తప్ప మరో చోటులో తావుండదు. సత్కర్మలు చేసేవారు, మంచి చేసేవారు, మంచివారు భూమిపైన ఎక్కడున్నారో వెదికినను దొరకని పరిస్థితులు ఏర్పడతాయి. అలాంటి పరిస్థితులను తెలియజేస్తూ దిక్కుల గోలయుగలుగును అక్కులలో దిగులు నొందు అద్భుతములు, ఏ దిక్కున చూచిన రక్కసి చిక్కులు వలపాటు నొందు సిడినుడువులచే.
సత్కుల గౌరవమనుగును యత్కించిత్ పుణ్యభూమి ఎక్కడగలదో సత్కమలాప్తుని ఛాయను సత్కర్మఠులెందు బోవా సాగిరొదాత్రిన్ అన్నారు. ఎందుకైనా మంచిది, శ్రీ స్వాముల వారి రక్షణ పరిధిలో చోటు సంపాదించుకుందాం. జ్ఞానాన్ని, జ్ఞానదానాన్ని, పుణ్యాన్ని సంపాదించుకునే ప్రయత్నం చేద్దాం. ఇలాంటి పరిస్థితులను ఎదుర్కొనే శక్తిని పొందుదాం. శ్రీ స్వాముల వారు మనకు అనుగ్రహించిన Mukthi Margam భక్తి మార్గం గ్రంథాన్ని ప్రతి నెలలో ఒక మారు పంచుదాం. గోత్రనామాలతో ప్రింట్ చేయించి బంధువులకు పంచి పుణ్యం సంపాదించుకుందాం. మరియు శ్రీ స్వామివారి ఉండి లాంటి అకౌంట్లో వీలైనంత డబ్బులు వేసి స్వామి కార్యములో పాలు పంచుకుందాం. శ్రీ స్వాముల వారి దివ్యానుగ్రహాన్ని పొందుదాం. జయ శ్రీ విరాట్ విశ్వగురు వీర బ్రహ్మేంద్ర స్వామినే నమః. శుభం శుభం శుభం.